Hello, welcome back to Umattha YouTube channel. నేను car hunt అని చెప్పాను కదండి. car hunt చేసిన తర్వాత కొన్ని కొన్ని car షోరూమ్స్కి వెళ్ళినట్టు జరిగింది. మీకు నేను నా బ్లాగ్లో పెట్టాను, కింద కమెంట్ చేయమని చెప్పాను. అంటే ఏ కారు నాకు బాగుంటుంది, సూట్ అవుతుంది నా బడ్జెట్లో అని చెప్పంగానే నిజంగా చాలామంది ఎంత మంచి రెస్పాన్స్ అంటే టాటా తీసుకోండి మేడం, లేకుంటే మళ్ళీ సుజుకి వెళ్ళండి, లేకుంటే బ్రిజా తీసుకోండి అని చెప్పి చాలామంది చెప్పారు. చాలామంది చెప్పింది నాకు టాటా కంపెనీకి వెళ్ళండి మేడం, బాడీ బాగుంటుంది, ఎందుకంటే స్ట్రాంగ్గా ఉంటుంది, నెక్సన్ కానీ లేకపోతే సమ్ హ్యారియర్ ఆ దాంట్లో వెళ్ళండి అని చెప్పి అన్నారు. కొంతమంది కూడా అన్నారు. చాలా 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 కంపెనీస్ ఇచ్చారు. అన్నీ చూసుకోవాలి కదంటే ఒకటే కమెంట్ మీద మనం బేస్ అవ్వలేం కాబట్టి అన్ని కమెంట్స్ చూసి ఏది ఎక్కువ ఉన్నాయో చూశాను. దానికి మాత్రం అందరూ ఓటేసింది టాటా కంపెనీకి వెళ్ళండి అని చెప్పి అన్నారు. నేను టాటా అంటే నాకు నిజంగా అంటే టాటా బస్సెస్ మనకి అప్పుడు ఉండేవి కదా, నేను ఆ కంపెనీ అనుకోలేదు. మామూలు టాటా మోటార్స్ అంటే మామూలుగా అనుకున్నాను తప్ప అంత స్ట్రాంగ్గా మనకి బస్సెస్ చేసిన టాటా కంపెనీ, రతన్ టాటా కంపెనీ అని మాత్రం అనుకోలేదు. మళ్ళీ మా హస్బెండ్ మా పిల్లలతో మాట్లాడితే టాటా కంపెనీ చెప్పాను మమ్మీ నువ్వే వద్దన్నావు అని చెప్పన్నారు. నాకు టాటా కంపెనీ మీద అంత పూర్తిగా నాకు అవగాహన లేదు కాబట్టి నేను కమెంట్ చేయమని చెప్పాను, చేశారు. Thank you so much. అందరికీ ఒకసారి ఓ చెప్తున్నాను, మీ మాట మీద నమ్మకంతో జూబ్లీ హిల్స్లో ఉన్న టాటా షోరూమ్కి వచ్చానండి. అసలు ఇప్పుడు ఇక్కడ టాటా నెక్సా అని కానీ టాటా హ్యారియర్ కానీ అసలు ఇంకా ఎస్యూలు ఏ మోడల్స్ వచ్చాయి, కొత్త మోడల్స్ వచ్చాయి చూద్దాము. ఇంకెందుకు ఆలస్యం, వెళ్దామా, పదండి. First India's exclusive women automobile showroom అంటండి. ఇక్కడ నేను లోపలికి వెళ్ళిన తర్వాత ఎవరు అబ్బాయిలు లేరు, అందరూ అమ్మాయిలు ఉన్నారు. రండి. లోపల కూడా చూసారు కదండి, చాలా స్పేషియస్గా ఉంది. మనం చిన్నపిల్లలతో వచ్చినా కూడా బాధపడక్కర్లేదండి. ఇప్పుడు నేను car షోరూమ్కి వెళ్తున్నాను, పిల్లల్ని ఎక్కడ దింపాలి ఆ బాధ కూడా లేదు, ఎందుకంటే కిడ్స్ ప్లే ఏరియా ఉంది. డిస్ప్లేస్ కూడా చాలా బాగున్నాయి, ఎందుకంటే అన్ని దూరం దూరంగా విశాలంగా చక్కగా అమర్చారు. అలానే ఇది ఓన్లీ ప్రత్యేకంగా చెప్పాను కదా ఉమెన్స్ కాబట్టి కొంచెం ఏదైనా వాష్రూమ్స్కి వెళ్ళాలన్నా ఇబ్బంది పడకుండా హ్యాపీగా అడిగితే అక్కడంతా రిఫ్రెష్మెంట్ కూడా అక్కడంతా ఉంది. రండి చూపిస్తాను. ఏదైనా కాఫీ తాగాలన్నా కొంచెం ఏదైనా కొంచెం రిలాక్స్ అవ్వాలన్నా కూడా హ్యాపీగా ఇక్కడ అవ్వచ్చు. పిల్లలు కూడా చక్కగా ఆడుకోవడానికి ప్లేస్ కూడా ఉంది, విశాలంగా ఉందండి. ఫ్యామిలీతో వచ్చినా కూడా ప్రాబ్లం ఏం లేదండి. హ్యాపీగా మనకి ఏదైనా కాఫీ కావాలన్నా, కుకీస్ కానీ, అంటే పిల్లలు ఉన్నప్పుడు ఏదైనా ఆకలేసినప్పుడు బిస్కెట్స్ అలా అడిగినా కూడా అయ్యో ఇక్కడికి ఇలాగా ఏంటి, కొంతమంది క్యారీ చేసుకొస్తారు. అవన్నీ ఏం అవసరం లేదండి. ఈ షోరూమ్కి వచ్చి హ్యాపీగా పిల్లలతో కానీ మన ఫ్యామిలీతో వచ్చి కూర్చుంటే అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. చూసారా, బిస్కెట్స్ కూడా ఉన్నాయి, కుకీస్ ఉన్నాయి, హ్యాపీగా కాఫీ తాగొచ్చు. అటు సైడ్ పిల్లలకి హ్యాపీగా కిడ్స్ ప్లే ఉంది. ఇంకా కొంచెం రిలాక్స్ అవ్వాలి ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చారంటే కనుక సీటింగ్ ఉంది. బాగుందండి, విశాలంగా ఉంది షోరూమ్, ఇరుకిరుగ్గా లేకుండా. కారు చూపిస్తే చక్కగా కారు చూసుకుని తీసుకెళ్దామని ఉద్దేశంలో ఉన్నాం.
నెక్సాన్ కానీ హ్యారియర్ కానీ, ఎందుకంటే కమెంట్స్ పెట్టినప్పుడు అందరూ నెక్సాన్ కానీ హ్యారియర్ కానీ వెళ్ళండి మేడం చాలా బాగుంది అని చెప్పి అన్నారు. ఇక ఆ రెండింటికి చూద్దామని వచ్చాను. మ్యాక్సిమం అయితే హ్యారియర్ అనుకుంటున్నాము, లేని పక్షంలో నెక్సాన్ కూడా అవే ఫీచర్స్ ఉన్నాయి అలా అంటే కనుక చూద్దాం ఏదనేది. ఇప్పుడైతే నేను నెక్సాన్ దగ్గర ఉన్నానండి. ఒకసారి బండి అంటే వెహికల్ ఎక్కి చూద్దాము ఎలా ఉంది, సీటింగ్ పొజిషన్ ఎలా ఉంది ఏంటో చూద్దాము రండి. అబ్బా ఎంత బాగుందండి నిజంగానే. అసలు లోపల కూడా మాన్యువల్ ఏమీ లేదండి, ఇదంతా ఈవీ అంట, నెక్సాన్ ఈవీ, మొత్తం అంతా ఆటోమేటికే. కూర్చుంటేనే అంటే ఇంకా ఇంజన్ నేను ఆన్ చేయకుండానే ఇంత కంఫర్ట్గా ఉంది. ఆన్ చేసి ఒక్కసారి టెస్ట్ డ్రైవ్కి వెళ్తే ఇంకెలా ఉంటుందో. వెనకాల హైట్గా ఉన్న నా పెద్దమ్మాయి కానీ కూర్చున్నా, పొట్టిగా ఉన్న మా చిన్నమ్మాయి కూర్చున్నా హ్యాపీగా చక్కగా పడతారండి, ఫిట్ అవుతారు, ఎటువంటి ప్రాబ్లమ్స్ అంత లేకుండా హ్యాపీగా వాళ్ళు కూడా రిలాక్స్ అవుతూ వెళ్తారు.
అరే ఏంట్రా ఇది?
ఇది చూసారా, ఇది కూడా ఉందండి. మా పిల్లలైతే చంపుకుని తింటున్నారండి, అబ్బా sunroof లేకపోతే ఎలాగో ఎలాగో ఎలాగని. ఇది కూడా ఉందండి చూసారా, హ్యాపీగా ఇది ఉందనుకోండి, పైకి ఎక్కిపోయి హాయ్ హాయ్ అను హాయ్ హాయ్ అను
అవునా, నిజమా?
రీల్స్ అని చేసేసుకుంటారు. అలాంటి వాళ్ళు మా అమ్మాయిలు. <laughs> ఏది చేసినా పిల్లల కోసమే కదండి. ఇప్పుడు మనం లోపల ఉన్నది నెక్సాన్ ఈవీ అండి. చెప్పాను కదా ఈవీకి అంటే గేట్స్ కానీ అంత ఆప్షన్ అంతా ఏం లేదు. ఇది నెక్సాన్ పెట్రోల్. ఈ పెట్రోల్ వెహికల్ కూడా చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేది. కలర్ చూసారా, వైలెట్ ఎంత బాగుంది కదా. అబ్బా సేమ్ అండి, దీనికి నెక్స్ట్ ఈవీకి చేంజ్ నాకు అంతగా ఏమీ అంటే మరీ టోటల్గా వేరియేషన్ అంత ఏం లేదు. ఇదేంటే గేర్ ఇచ్చారు అక్కడ, ఈ ఆప్షన్ ఇక్కడ ఉంది. సేమ్ డిస్ప్లే, సేమ్ ఇది, సేమ్ దీన్ని కూడా అంతే. మన లెగ్ రూమ్ కూడా బాగానే ఉందండి, అంతే బాగానే ఉంది. మరి దీని డిక్కీ ఎలా ఉంటుంది, దీని ఇంజిన్ ఎలా ఉంటుందో చూద్దాము పదండి. కానీ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. బయట వైలెట్, లోపల లెదర్ కూడా చూసారా, వైలెట్ ఎంత బాగుందో, బ్లాక్ విత్ వైలెట్ చాలా బాగుంది. నా ఇష్టమైన కలర్ దొరికింది, చూద్దాం.
హాయ్ మ్యామ్, ఇది రెవట్నాన్ ఇంజన్ మ్యామ్.
హలో,
ఇది 1.2 మ్యామ్.
ఓకే చెప్ప.
ఇది కూలింగ్ బాక్స్ అనేది మన ఇప్పుడు పెట్రోల్ కాబట్టి దీనికి ఇక్కడ మనకు వస్తుంది. ఇది కూలింగ్ బాక్స్ కాబట్టి ఇక్కడ వస్తుంది మ్యామ్. ఇది ఇంజన్ ఇదంతా మనకి ఇప్పుడు పర్పుల్ కలర్కి దీనికి దీంట్లో ఉన్న లోపల.
ఇప్పుడు మనకి ఈవీకి దీనికి తేడా ఏంటి?
మ్యామ్ అది ఎలక్ట్రికల్ వెహికల్ మ్యామ్, ఇది పెట్రోల్ వెహికల్.
ఓకే ఓకే
దీనికి దానికి చాలా డిఫరెన్స్. అది మనం వైర్కి అంటే కనెక్షన్ చేసుకోవచ్చు, ఇది మనం పెట్రోల్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఇది పెట్రోల్ చేసి ఇది పెట్రోల్ 1.2 అమ్మా ఇది.
1.2 మ్యామ్. ఇది
మరి ఇప్పుడు డీజిల్ కావాలంటే డీజిల్ కూడా ఉంటుందా?
డీజిల్ కూడా ఉంటుంది మ్యామ్. అది 1.5 మ్యామ్. అది డీజిల్ అనేది దానికి దీనికి Exactly.
ఓ 1.5 అంటే మనకు కొంచెం ఇంజిన్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది. Okay, thank you so much మా.
Thank you ma'am.
మరి ఇప్పుడు దీని వెనకాల మనం డిక్కీ ఎలా ఉంటుంది చూద్దామా?
చూపిస్తాను మ్యామ్, రండి మ్యామ్.
ఇది మనకు డిక్కీ మ్యామ్.
ఓ చాలా పెద్దగా ఉందండి. ఓ సూపర్.
382 మ్యామ్ ఇది
ఓకే, 382. ఈజీగా ఒక 2-3 సూట్ కేసులు పడతాయి హ్యాపీగా.
మీటర్స్ పడతాయి మ్యామ్. ఎప్పుడైనా మనం లాంగ్ జర్నీ చేసినప్పుడు కూడా మనకి ఏదైనా బ్యాగ్స్ పెట్టుకోవడానికి కంఫర్టబుల్ గా ఉంటుంది ఇది.
అవును. ఓ అవును, పెద్దగా ఉంది, బాగుంది.
సీట్స్ కూడా మనం ఫోల్డ్ చేసుకోవచ్చు మేడం. మన ఒకవేళ 2 మెంబర్స్ లాంగ్ జర్నీ చేసినప్పుడు ఒక 60% వెళ్ళిపోవచ్చు,
సీట్స్ కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు. చేస్తున్నారు, అవి చేసేసుకో వెళ్ళిపోతాయి. అక్కడ కూడా మనం ఏదైనా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు మ్యామ్.
ఇది ఇలా ఇది రిమూవ్ చేయడానికి వస్తుందా?
చేయొచ్చు మ్యామ్.
అచ్చా, ఓకే.
ఇది అంటే ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు. లేదు మేము 4% ట్రావెల్ చేస్తున్నాం అన్నప్పుడు ఇక్కడ మనం స్పేసెస్ ఇంకా కొంచెం పెట్టుకోవాలన్నప్పుడు ఇక్కడ మనం పెట్టుకోవచ్చు, చేయొచ్చు.
ఇది రిమూవ్ కూడా చేయొచ్చు, మొత్తం టోటల్గా వచ్చేస్తుంది.
టోటల్గా వచ్చేస్తాను.
ఓ చాలా ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయండి నెక్సాన్లో. బాగుంది బాగుంది.
అవును మ్యామ్. ఇప్పుడు 2024 model కాబట్టి కొత్తగా పర్పుల్ కలర్ అనేది ఇప్పుడు లాంచ్ అయింది.
Thank you. అవును
చాలా మంది ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు నెక్సస్ పైన.
అవునవునవును. ఇప్పుడు మనము నెక్సాన్లో ఈవీ చూసాము, పెట్రోల్ చూసాము, పెట్రోల్లో కూడా డీజిల్ కూడా ఉందంట అండి, అది కూడా సేమ్ ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం హ్యారియర్కి వచ్చాము. అసలు హ్యారియర్లో కూడా ఎలా ఉంటుంది, దీని ఫీచర్స్ ఏంటి, సీటింగ్ కెపాసిటీ ఎలా ఉంది, లెగ్ రూమ్ ఎలా ఉంది, వెనకాల డిక్కీ ఎలా ఉంది, ఇంజిన్ ఏంటో మొత్తం అంతా కనుక్కుందాం. నెక్సాన్ కొంచెం హైట్ ఉందండి, ఇది సీటింగ్ కొంచెం కిందకుంది, కానీ కొంచెం కంఫర్ట్గా ఉందండి, బాగుంది. దీనికి ఇది ఇచ్చారు. ఇది కూడా ఇప్పుడు ఏంటంటే హ్యారియర్లో ఈవీయా
నో మ్యామ్, హ్యారియర్లో ఇవి లేదు అండ్ పెట్రోల్ కూడా లేదు, ఓన్లీ ఫర్ డీజిల్ మ్యామ్.
డీజిలే?
యా, డీజిల్ ఆటోమేటిక్ ఉంది, మాన్యువల్ ఉంది, 2 ఆప్షన్స్ ఉన్నాయి, ట్రాన్స్మిషన్ ఆప్షన్స్
ఓకే, దీనికి గేర్ ఓ ఆటోమేటిక్గా మనకి మాన్యువల్ వెళ్ళిపోతుంది, ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
వస్తుంది.
బాగుందండి ఇది కూడా.
అంటే 2 types difference ma'am, only manual తీసుకోవచ్చు, లేదంటే ఓన్లీ ఆటోమేటిక్ తీసుకోవచ్చు. 80.
అచ్చా, ఓకే ఓకే.
యా,
ఇప్పుడు నేను 80 తీసుకున్నాను, ఆటోమేటిక్గా మాన్యువల్కి వెళ్తుందా? వెళ్ళదు.
నార్మల్ 80 వస్తుంది.
ఇప్పుడు మాన్యువల్కి నేను తీసుకుంటే ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
అవును మ్యామ్.
ఓకే, ఇప్పుడైతే ఇంజన్ కూడా స్టార్ట్ చేశారండి. చూడండి డిస్ప్లే ఇలా ఉంది, ఇదంతా చూసారా, అంతా ఆటోమేటిక్ చక్కగా ఉంది. ఇది నార్మల్ లాగా ఉంది. అంటే వాళ్ళైతే ఇద్దరు కూర్చోవచ్చు, ఈ అమ్మాయి లాంటి వాళ్ళైతే నలుగురు కూర్చోవచ్చు అండి.
అమ్మ బాబాయ్. ఆ పెద్ద మనిషి ఎలా ఎక్కుతున్నాడు చూడండి.
ఈ పాకెట్స్ కూడా మీకు పెట్టుకోవచ్చు, మ్యాగజైన్ పాకెట్స్ ఏమైనా కావాలి అంటే మీకు.
అవును,
ఈ ఫ్రంట్ ఇది స్టోరేజ్ ఇది మాట, ఆర్మ్ రెస్ట్ విత్ స్టోరేజ్ ma'am.
ఇక్కడ ప్లగ్స్ ఇచ్చారు ఫోన్ కి,
Yeah, ఇది ఏసీస్ కూడా మీకు డిఫరెంట్ లుక్, premium లుక్ ఇచ్చారు. యాక్చువల్గా అక్కడిక్కడ కనిపించకుండా ఇక్కడ సైడ్ అసలు తెలియదు ఏసీ బ్లోయర్స్ ఉన్నట్టు.
సైడ్కి ఇచ్చి ఉన్నట్టు. Yes, right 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 right.
ఈ క్యాబిన్లో కూడా సెపరేట్ ఏసీ ఫుల్ వస్తుంది మ్యామ్. యాక్చువల్గా ఫ్రంటే ఉంటే రాదు కదా, సో అది కూడా వస్తుంది మ్యామ్.
అవును అవును అవును
ఈ సైడ్ కూడా మీకు JBL speakers వస్తాయి, సైడ్ పాకెట్స్ కూడా బాగుంటాయి, మొత్తం అన్ని పెట్టుకోవచ్చు ఏమైనా.
అవును అవును అవును.
ఫోన్ పెట్టుకోవచ్చు, వాటర్ బాటిల్.
ఇది కూడా చాలా premium లుక్ ఉంటుంది మ్యామ్. JBL speakers,
అవునవును,
పియానో బ్లాక్ వస్తుంది ఇంటీరియర్ కలర్ విత్.
అదే అదే.
యాక్చువల్లీ ఇది రిమూవ్ చేసాం, స్పేస్ ఎంత ఉందో చూపించడానికి మ్యామ్. ఇది 445 litres boot space.
okay,
Boot space ma'am.
445 లీటర్సా?
Yeah ma'am. Actually ఒక క్యాబిన్ లానే ఉంటుంది ఇది. బూట్ స్పేస్ వచ్చి మనం లీటర్స్లో కొలుస్తాము. So that 447 litres.
Okay, అంటే మన అంటే ఇలా కూడా రిమూవ్ చేసుకోవచ్చు అని చెప్పి చూపించారండి.
Yeah ma'am. అవును మ్యామ్, ఇది తీసుకొచ్చి ఇది పార్సిల్ ట్రే వెనకాల జస్ట్ ఇట్లా పెట్టుకుంటాము, మొత్తం కవర్ అవుతుంది.
అదే పెట్టుకోవచ్చు. అవును,
అంటే మీకు స్పేస్ ఎంత ఉందో చూపించడానికి అని చెప్పేసి ఇలా చేసాము.
అదే అదే, అవును, బాగుంది, బాగుందమ్మా, చాలా పెద్దగా ఉంది.
కిందే మీకు స్పేర్ ఇట్లా వస్తుంది స్పేస్.
అవునవును, ఇదేదో ఫీచర్ బాగుందండి. మనం డిక్కీ ఎత్తకుండా కాలుతో టింగ్ అంటే అదే పైకి వస్తుంది అనుకుంటా. వచ్చింది వచ్చింది వచ్చింది.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
అదే ఓపెన్ అవుతుంది.
అదే ఓపెన్ అవుతుంది.
సెన్సార్ మ్యామ్, జస్ట్ మనం లెగ్తో ఓపెన్ చేయొచ్చు అన్నమాట సెన్సార్ది అది కూడా.
బాగుందండి. Yes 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 yes.
తర్వాత మీకు గ్రౌండ్ క్లియరెన్స్ కూడా మీకు 205 మ్యామ్.
205 అంటండి.
యా, అంటే మీకు బంపర్స్ కింద ఏం స్పీడ్ బ్రేకర్స్ అది ఏం తగలవు.
అదే అదే,
గ్రౌండ్ క్లియరెన్స్ కూడా ఎక్కువ వస్తుంది మ్యామ్. హైట్ కూడా బాగుంటుంది. సీసీ అట్లాగా. test drive కి వెళ్దామా మ్యామ్?
వెళ్దాం.
వెళ్దాం కదా, యాక్సిడెంట్ లైట్గా ఇవ్వు.
ఇది పవర్ స్టీరింగ్ మ్యామ్, వెంటనే జస్ట్ ఫింగర్తో చేసేయచ్చు మీరు.
అదే అదే.
చూసుకో, పక్కనే ఉన్నాడు.
360 డిగ్రీ కెమెరా ఉంటుంది ఇందులో. లెఫ్ట్ కనిపించింది కదా ఇప్పుడు మనకి,
ఎక్కడ కనిపించింది?
కెమెరా నువ్వు చూడవు కదా.
ఆహా, అచ్చా. మనకి ఇది అలవాటు లేదు కదా మరి, సడన్గా అంటే. ఉండరా బాబు.
వెళ్ళు
కనిపిస్తుంది.
వెళ్ళు, చలో.
టార్క్ వచ్చి 350 మ్యామ్.
పక్కన మా ఆయన కూర్చుని చెలో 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 అంటున్నారు.
తొక్కేశారమ్మా, లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
ఇక్కడేమో నాకు టెన్షన్, ఎంత డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా చూసారా అండి, బండి ఎక్కితే కొత్త బండి టెన్షన్ ఇట్లా ఇట్లా అవుతున్నా లోపల.
పెట్టావా సీట్ బెల్ట్ పెట్టు.
సీట్ బెల్ట్ ఇది అన్నిటికీ టింగ్ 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 అంటుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఉండు పెడుతున్నాను అనకు డింగ్ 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 అని. ఓకే, అంటే ఇండికేటర్స్ ఇస్తేనే మనకి కనిపిస్తుందా? అచ్చా,
ఇండికేటర్స్ ఇంకా ఎప్పుడైనా వెహికల్ మనకి నియర్ బై దగ్గరలో ఉన్నా కానీ అలర్ట్మెంట్ ఇస్తుంది, ఎందుకంటే ఇది ఇంక్లూడ్ విత్ అడల్ట్స్ కదా మేడం.
ఓకే.
అలా
Please fasten
పెట్టాను కదే, మళ్ళీ మోగుతున్నా ఉంది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
సీట్ బెల్ట్ సీట్ బెల్ట్ అని.
అన్నా వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
ఇప్పుడు మరి నేను ఇప్పుడు డీలోనే వేసాను, ఇది ఆటోమేటిక్ కాబట్టి అదే చూపిస్తుంటుందా?
అవును మ్యామ్.
అచ్చా,
One touch
ఇదైతే ఇదే అచ్చా, okay.
panoramic
డైరెక్ట్గా మనకి సన్నే వద్దనుకుంటే
నార్మల్గా మనం మాన్యువల్గా.
అచ్చా
first sheet.
ఇది ఉంటుంది. అలెక్సా లాగా ఓపెన్ the sunroof అంటే ఓపెన్ అవుతుంది అంటండి. అవును, అంతా సేవ్ చేసుకోవాలి కరెక్ట్గా మొత్తం అన్ని ఆప్షన్స్. బాగుంది. <laughs> ఇదిగో అమ్మ మీ తాళాలు మీకు ఇచ్చేసాను.
నెక్సాన్ అయితే మీకు స్టార్టింగ్ వచ్చేసి 9,86,000. This is on road price ma'am.
Okay
9,86,000 నుంచి ఉంది. అండ్ టాప్ ఎండ్ వచ్చి at the same time 17,76,000. Yeah, top end.
okay okay.
Harrier అయితే కనుక మీకు స్టార్టింగ్ అది కూడా మీకు 19,50,000 నుంచి ఉంది ma'am.
Starting 19 lakhs.
Yeah, top end వచ్చి 33,60,000. This is on road price ma'am. Ex showroom అయితే మీకు 15,40,000 నుంచే ఉంది.
Okay, అచ్చా,
టాప్ అండ్ ఎక్స్ షోరూమ్ వచ్చేసి మీకు 26,40,000 వరకు ఉంది.
26. మనకి ఇన్సూరెన్స్ అవన్నీ, లైఫ్ ట్యాక్స్ అన్నీ.
Yeah, life tax, insurance, hypothecation అన్ని ఇంక్లూడింగ్ వచ్చేసి ఈ ప్రైస్ అవుతుంది మ్యామ్.
అచ్చా
మీకు ఏమేం ఫీచర్స్ కావాలి అనుకున్నది ఇక్కడ వరకు సరిపోతుంది అంటే కస్టమర్స్ డిఫరెంట్ అమౌంట్ ఈ అమౌంట్లో తీసుకోవాలి, ఎక్కువ ఫీచర్స్ అవసరం లేదు అనుకున్న వాళ్ళు అట్లా, యా, అట్లా చూసుకోవచ్చు మ్యామ్.
అచ్చా, అదే అదే, అవును అవును. ఇవి చెక్ చేసుకుని ఇవి చూసుకోవచ్చు.
టాప్ అండ్ అయితే మీకు అన్ని ఫీచర్స్ వస్తాయి అన్నమాట. 7 ఎయిర్ బ్యాగ్స్ అండ్ హ్యారియర్లో 7 air bags and ADAS features, 12 ADAS features ఇవన్నీ కూడా మీకు టాప్ అండ్ నుంచి వస్తాయి.
అదే అదే, వచ్చేస్తుంది.
సో మీకు టాప్ అండ్ 33,40,000.
ఓకే, మనకి బ్యాంక్ లోన్ కూడా వచ్చేస్తుంది.
ఆ లోన్స్ కూడా మీకు డిపెండ్ ఆన్ సిబిల్ అది చూసి మీకు అన్ని బ్యాంక్స్ కూడా మాకు టైఅప్ ఉంటాయి మ్యామ్.
అదే, అచ్చా, ఓకే.
సో మీ ప్రొఫైల్ దేనికైతే సూట్ అయిందో అది చెక్ చేసి మేము చేపిస్తాం మ్యామ్.
నాకైతే హ్యారియర్ నెక్సన్ బాగుంది, కానీ నెక్సన్ కానీ హ్యారియర్ నేను test drive చేశాను.
Okay ma'am,
లోపల ఫీచర్స్ బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చింది. Thank you so much Durga. Okay, ఇప్పుడు మరి నేను బుకింగ్ చేద్దాం అనుకుంటున్నాను, దాని ప్రాసెస్ ఎలాగా, ఏంటి ప్రొసీజర్ ఏంటి?
అని చెప్తాను మ్యామ్. యాక్చువల్లీ బుకింగ్ అమౌంట్ వచ్చి 21,000 మ్యామ్.
ఓకే,
యా, మీరు బుకింగ్ చేసినప్పటి నుంచి మీకు వెయిటింగ్ పీరియడ్ అన్నీ క్లియర్గా రాసిస్తాము. 3 to 6 వీక్స్లో ఇచ్చేస్తాం మ్యామ్.
ఇంకొంచెం తొందర కావాలంటే ట్రై చేస్తారు.
ట్రై చేస్తాం మ్యామ్.
ఓకే,
if in case మన దగ్గర ఏమైనా వేరియంట్స్ కలర్స్ ఆల్రెడీ రెడీ ఉంటే మీరు డిసైడ్ చేసుకున్నది ఇచ్చేస్తాం మ్యామ్.
ఓకే. చెప్పాను కదా, నా ఎక్స్పీరియన్స్ అయితే మీకు తెలిసిపోయి ఉంటుంది, కళ్ళల్లో నా మాటల్లో తెలిసిపోయి ఉంటుంది. ఎందుకంటే ఈ షోరూమ్కి ప్రత్యేకంగా మహిళలతో వస్తే కనుక డిస్కౌంట్స్ కూడా ఉన్నాయంటే మహిళలు వచ్చి హ్యాపీగా మహిళలతోటి మనం టైం స్పెండ్ చేస్తే అది ఇంకా చాలా బాగుంటుంది. నేను మరొక vlog తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు మీరు ఏం చేయాలి, please like, share, subscribe to Umattha YouTube channel. Bye, thank you so much.